హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు మార్నింగ్ మోర్కెళ్ళి సామాన్ తీసుకురావడానికి వెళ్ళాను. 3-4 డేస్ నుంచి అనుకుంటుంటే ఈరోజు కుదిరింది వెళ్ళడానికి. నేనైతే మోర్లో మ్యాక్సిమం ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే మా వారికి సొడెక్సో కార్డు వస్తున్నది, 2000 వస్తుంది. దాంట్లో ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది, నాన్ ఫుడ్ ఐటమ్స్కి ఇవ్వరు. అందుకే మిగతావైతే డీమార్ట్లో తీసుకుంటాము. ఆ డీమార్ట్లో కూడా ఒక్కోసారి డైరెక్ట్ వెళ్ళి తీసుకుంటాము, ఒక్కోసారి ఆన్లైన్లో డీమార్ట్ యాప్ ఉంటుంది కదా, దాని ద్వారా ఆర్డర్ చేసుకుంటాము. అండ్ ఈ ఫుడ్ ఐటమ్స్లో కూడా మోర్లో మేము ఓన్లీ పిల్లలకి తినేవి ఐటమ్స్, మ్యాగీ, చాకోస్ అలాంటి ఐటమ్స్ మాత్రం ఎక్కువగా తీసుకుంటాము. ఈసారి ఎందుకో మా ఆయన డీమార్ట్కి పోతే చాలా బిల్ అవుతుంది అనుకున్నారో ఏమో, అందుకని మ్యాక్సిమం ఇక్కడే తీసుకొచ్చాడు మోర్లోనే. అయినా అందరికీ తెలిసిందే కదా, మనం డీమార్ట్కి వెళ్తే మనం తీసుకోవాల్సిన దానికంటే డబల్ త్రిబుల్ తీసుకుంటాము. అందుకనే నా సజెషన్ ఏంటంటే, నెలలో ఆ నెల ఖర్చులు ఎక్కువగా ఉంటే మనం డీమార్ట్కి వెళ్ళకుండా ఆన్లైన్లో ఒక 50 రూపీస్ డెలివరీ ఛార్జెస్ చేస్తారు, అలా తీసుకోవడం బెటర్. అలా కాకుండా కిరాణం షాప్లో, ఒకప్పుడు మనం కిరాణం షాప్ ద్వారానే కదా తీసుకునేది నెల సామాను, అలా కిరాణం షాప్లో తీసుకోవడం కూడా చాలా బెటర్. నేను మ్యాక్సిమం ఈ నెల ఏమైనా ఖర్చులు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి అంటే మాత్రం కిరాణం షాప్లోనే తీసుకుంటాము. అవసరం ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళి తీసుకొని రమ్మని చెప్తాను మా వారికి. మోర్లో ఓన్లీ ఒక 2000 మాత్రమే వస్తాయి కూపన్స్ ద్వారా. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదండి, ఎలాగైనా ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేసుకొని గడపాలి, మన ఖర్చులు అన్నీ చూసుకోవాలి కదా. మీరు కూడా నాలాగా బడ్జెట్ చూసుకొని నెల సామాను తీసుకుంటారా? చెప్పండి, కామెంట్ చేయండి. బాయ్.